Welcome back to Prime ten news కు స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లుంటే తప్పకుండా ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసేయండి. ఇవాటి టాపిక్ లోకి వచ్చేసి ఎక్స్ సర్వీస్ మెన్ వైమానిక మాజీ ఉద్యోగికి సంబంధించిన ఇరవై తొమ్మిది సంవత్సరాల కింద ప్రభుత్వం డీకేటీ పట్టా ప్రొవైడ్ చేయడం జరిగింది. కొంత భూమిని ఆయనకు కేటాయించడం జరిగింది. దాన్ని ప్రస్తుతం రద్దు చేయడాన్ని హైకోర్టు తీవ్రంగా తప్పుపట్టింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం రామేశ్వరం గ్రామానికి చెందిన చంద్రాయుడు, ఈయన వైమానిక దళంలోన పనిచేసే వ్యక్తి. కొంతకాలం తరువాత రిటైర్డ్ అయిన తరువాత ఆయన ఆయన తమ్ముడు కలిసి ప్రభుత్వానికి ఒక అర్జీ పెట్టుకోవడం జరిగింది. నేను ఎక్స్ సర్వీస్ మ్యాన్, నాకు కొంత ప్రభుత్వ భూమిని కేటాయించండి, నేను వ్యవసాయం చేసుకుంటాను అన్న తరుణంలోన అప్పట్లో పంతొమ్మిది వందల డెబ్బై ఆరు సంవత్సరంలోన రెండు వందల ముప్పై ఆరు సర్వే నెంబర్లోన ఆయనకు ప్రభుత్వం ఐదు ఎకరాల పొలాన్ని కేటాయించింది. దానికి సంబంధించి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలోన ఆయన బ్రదర్ చనిపోవడం జరిగింది. జరిగిన తర్వాత ఆయన కుమారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ భూమిని మేమే సాగు చేస్తున్నాము కాబట్టి ఈ భూమిని మాకే కేటాయించాలి అని ఎంఆర్ఓ గారికి ఒక డి పట్టా ఇవ్వాలని వినతి పత్రం ఇచ్చుకున్నారు. ఎవరైతే ఎక్స్ సర్వీస్ మెన్ ఉన్నారో ఆయన మాటలు ఎంఆర్ఓ గారు పట్టించుకోకుండా వెంటనే ఆయనకు కేటాయించిన డి పట్టాని రద్దు చేయడం జరిగింది. ఆ తరుణంలోన ఆయన రెండు వేల ఎనిమిది సంవత్సరంలోన హైకోర్టును అప్రోచ్ అవ్వడం జరిగింది. అందులోన కేసు వేశారు. కేసు వేసిన తర్వాత సింగిల్ బెంచ్ జడ్జి గారు ఒక సంచలనమైన తీర్పిచ్చారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు సంవత్సరంలోన డి పట్టా ఇచ్చిన వ్యక్తి డి పట్టాని ఇరవై తొమ్మిది సంవత్సరాల తర్వాత మీరు రద్దు చేయడం తప్పు అని సంచలనమైన నిర్ణయం తీసింది. ఒకవేళ ఎప్పుడైతే డి పట్టా కేటాయించారో దానికి సంబంధించి మూడు సంవత్సరాల్లోన ఆయన ఆ పొలాన్ని వ్యవసాయం చేయకపోతే అప్పుడు రద్దు చేయాల్సింది, ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడెందుకు రద్దు చేశారు, కాబట్టి ఈ రద్దు చెల్లదంటూ సంచలనమైన తీర్పిచ్చింది. సింగిల్ జడ్జ్ బెంచ్ ఏదైతే తీర్పించింటారో ఆ తీర్పును సవాల్ చేస్తూ డబల్ బెంచ్ ధర్మాసనంకి వెళ్లారు. అక్కడ జస్టిస్ రఘునందన్ రావు, కుంచం మహేశ్వరరావుతో కూడిన ధర్మాసనం ఈ కేసును క్షుణ్ణంగా పరిశీలించింది. పరిశీలించిన తర్వాత ఎవరైతే వాళ్ళ బ్రదర్ కొడుకులు ఈ కేసును వేశారో క్షుణ్ణంగా పరిశీలించి న్యాయస్థానం ఎంఆర్ఓ డి పట్టాన్ని రద్దు చేయడం తప్పు అని సంచలనమైన తీర్పిచ్చింది.